ఈరోజు దీపావళి స్వీట్గా రవ్వ లడ్డు చేస్తున్నానండి. అంటే ఇది నా మెదడులో చేస్తున్నాను. పాకం బట్టి కూడా చేస్తారు. నేను ఎలా చేస్తానో చూడండి, చాలా బాగుంటుంది. పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. జీడిపప్పులు, కిస్మిస్లు వేయించుకోవాలి. ఇవి ఏంటంటే కొబ్బరి ఈ గ్లాస్తో చేస్తున్నానండి. ఈ గ్లాసుడు ఉప్మా రవ్వ, కరాచీ రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ ఏదైనా. ఇది ఈ గ్లాస్తోను, ఇదే గ్లాస్తో పంచదార తీసుకుని మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కొబ్బరి వేయించుకోవాలండి. జీడిపప్పు కిస్మిస్ వేయిపోయాయి. ఇదే నేతిలో కొబ్బరి ఒక్క మాట వేయించుకోవాలి. మరీ ఎక్కువగా అక్కర్లేదు, పచ్చిపోయేలా చాలు. మరి కాస్త నెయ్యి వేసుకుని రవ్వ వేయించుకోవాలండి. గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందాక వేయించిన కొబ్బరి, ఈ రవ్వ ఈ వేగడం చాలు. ఇవన్నీ ఒక వెడల్పు దాంట్లో వేసేసుకోవాలి. పంచదార మిక్సీ చేశాను కదా చేశాను కదా ఈ మిక్సీ చేసిన పంచదార అన్నీ ఒక దాంట్లో వేసి కలుపు. రవ్వ వేసాను, ఇదిగో కొబ్బరి వేసేసుకోవాలి. పొడి కొంచెం ఎక్కువ అవుతుందేమో పంచదార పొడి అనిపిస్తోంది, అందుకని కొంచెం పొడి ఉంచేసాను. ఈ వేడి మీద ఇప్పుడు కొంచెం పాలు, ఎక్కువ అవ్వకూడదు, కొంచెం పాలు కలుపుకోవాలండి. ఇవన్నీ వేసేసి ఒక్క ఐదు నిమిషాలు వదిలేసేయాలి ఇలాగా. ఇప్పుడు ఇందాక వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసేసి వేయాలండి ఇందులో. ఇప్పుడు ఉండ చుట్టుకోవాలి.
ఇలా ఉండ చుట్టుకుంటున్నాను. ఈ పద్ధతి ఎంతో ఈజీ. ఒక నాలుగైదు రోజులు చక్కగా నిలవ ఉంటుంది. ఇంకా నేను ఎక్కువ పాకం పట్టి, మా అమ్మగారు పాకం పట్టి చేసేవారు. ఈ ప మెథడ్ నాకు మా మేనమామ వైఫ్ చెప్పింది. అయితే ఇంకా ఎక్కువ చేసేయడానికి మా ఇంట్లో ఒక దొంగ పిల్లి ఉందని చెప్పాను మీకు ఇదివరకే. మా వారు, ఆయన పాపం తీపి చాలా ఇష్టం. తీపి ఇష్టమైన వాళ్ళు లేని వాళ్ళు ఎవరుంటారంటారా? అందరికీ అంత ఇష్టం ఉండదు. నాకు అంత పెద్ద పిచ్చి ఇష్టం ఏమి ఉండదు తీపి అంటే. నాకు ఎంతసేపు నా దృష్టి పులిహార మీదే ఉంటుంది. అయితే ఎందుకు అని చెప్పి తగు మాత్రంగానే చేశాను అనమాట. ఇదిగోనండి ఎంతో రుచికరమైన రవ్వ లడ్డు నేను చేసే పద్ధతి. డ్రై ఫ్రూట్స్ అంటే నేను ఇంకా బాదం పప్పు అవన్నీ వేయనండి. ఎప్పుడు అలవాటయ్యే జీడిపప్పు కిస్మిసే వేస్తాను. ఉంటాను మరి, ఎలా ఉందో చెప్పేసేయండి.